మా ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరిన నమస్కారం ఇంతకుముందు మా మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా పదకొండు సంవత్సరాల మోడీ గారి పరిపాలన మీద దేశవ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో అన్ని పార్లమెంట్ కేంద్రాలలో జరిగిన అభివృద్ధి మోడీ గారు తీసుకున్న నిర్ణయాల వల్ల ప్రపంచంలో భారతదేశ కీర్తి పతాక ఎట్లా పెరిగింది ఇవన్నిటి మీద ఎగ్జిబిషన్లు కావచ్చు మీటింగ్లు కావచ్చు సెమినార్లు కావచ్చు అనేక రకాల కొనసాగుతా ఇక్కడ మల్కాగిరి పార్లమెంట్ అనేది దేశంలోనే అతి ఎక్కువ ఓట్లు కలిగిన పార్లమెంటు ప్రతి సంవత్సరం ఐదు లక్షలు ఆరు లక్షల ఓట్లు పెరిగే నియోజకవర్గం కూడా మొన్న ఎన్నికలు జరిగే నాటికి ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల ఓట్లు కలిగిన పార్లమెంట్ మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీని నాలుగు లక్షల మెజార్టీతో గెలిపించిన పార్లమెంట్ ఇది ఏడిటికి ఏడు నియోజకవర్గాల్లో అన్ని నియోజకవర్గాల్లో కూడా మెజార్టీ వచ్చి గెలిచిన నియోజకవర్గం అన్నిటికంటే ఎక్కువ ఎల్బీ నగర్ అసెంబ్లీ అయితే పోలైన ఓట్లలో అరవై ఐదు శాతం ఓట్లు గెలిపించిన నియోజకవర్గం వాకర్ మొదలుపెట్టి అడ్వకేట్లు డాక్టర్లు వ్యాపార వర్గాలు అన్ని కుల సంఘాలు గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లు బస్తీలు కాలనీలు పాత గ్రామాలు అన్ని పాలక మండలి గుళ్ళకు సంబంధించిన పాలక మండలి కావచ్చు అన్ని పాలక మండళ్ళు ఎవరికి వాళ్ళుగా ఈ గెలుపు మాది అని చెప్పి పనిచేసింది కాబట్టి ఇంత గొప్ప విజయం సాధ్యమైంది నేను రాజకీయాలకు కొత్త కాకపోయినా కూడా ఈ పార్లమెంట్ కొత్త డెబ్బై ఐదు రోజుల్లోనే దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది గంటల పాటు రీచ్ అయ్యి వాళ్ళు వేడుకుంటే గొప్ప ఆశీర్వాదం ఇచ్చి గొప్ప విశ్వాసాన్ని నా మీద కాబట్టి ఈ పదకొండు సంవత్సరాలతో పాటుగా ఈ సంవత్సర కాలంలో ఏ విశ్వాసాన్ని ఏ నమ్మకాన్ని నా మీద పెట్టిందో నాకున్న అనుభవం నాకున్న పరిచయం నాకు వచ్చిన సమస్యల పరిష్కారంలో వాళ్ళ నోట్లో లాగా ఉండి ఉన్నంతలో వాళ్ళ ప్రేమను పొందే ప్రయత్నం చేసిన ఉన్నంతలో వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం వాళ్ళ బిడ్డగా వాళ్ళ వెంట ఉన్న చరిత్ర కూడా రేపు ఇక్కడ అంటే పదకొండు సంవత్సరాల మోడీగారి పరిపాలనతో పాటుగా సంవత్సరాల కాలంగా నేను పార్లమెంట్లో నిర్వహించిన పాత్ర కావచ్చు ఈ మల్కాయి ప్రజాక్షేత్రంలో నిర్వహించిన పాత్ర కావచ్చు ఈ పాత్రల మీద రేపు ఎగ్జిబిషన్ కొనసాగుతుంది మీకు తెలుసు నేను గతంలో ఆ పార్టీలో ఫ్లోలెటర్గా ఉన్న కాలంలో నేను ఫ్లోలెటర్గా ఉన్నవాన్ని తొలి ఆర్థిక మంత్రిగా పనిచేసిన కష్టకాలంలో ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసేవాడిని కాబట్టి నా మీద అపారమైన విశ్వాసం ఉంది కాబట్టి గతంలో నేను ప్రజా సమస్యల మీద ఉద్యమించిన చరిత్ర కలిగిన కాబట్టి ఇవాళ ఇక్కడ కూడా నేను రాగా రాగానే గెలవంగానే ఇక్కడున్న ప్రభుత్వం ప్రజలందరూ కూడా మీద నిషాలు పొయిలబడ్డామా అనేటువంటి బాధ ఏ విశ్వాసంతో అయితే ఈ ప్రభుత్వానికి ఓటేసి గెలిపించిండ్రో గతంలో ఉన్న ప్రభుత్వం ఓడిపోవాలని చెప్పి పట్టు పట్టి జట్టు కట్టి రేవంత్ రెడ్డికి పట్టం కట్టిండ్రో అధికారంలో రాగానే న్యూటర్న్ తీసుకొని ఏ ప్రజలైతే ఓట్లేసినో ఏ ప్రజలైతే విశ్వాసాన్ని ప్రకటించో ఆ ప్రజల మీదనే దౌర్జన్యం చేసేటువంటి నిర్ణయానికి ఒడిగట్టిండు రేవంత్ రెడ్డి సర్కారు దాంట్లో మొట్టమొదటిది హైడ్రా హైడ్రా పేరిట తానేదో సమాజ ఉద్ధారకుని అని చెప్పి తానేదో గతంలో అక్రమాలు జరిగినాయి దాన్ని సర్దిస్తా అనేటువంటి నెపంతో అనేక బస్తీలకు అనేక పేదల బస్తీలకు నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం కట్టుకున్న బస్తీలు కావచ్చు నలభై యాభై ఏళ్ళ క్రితం గ్రామ పంచాయతీ లేఅవుట్లో వెలిసిన కాలనీలు కావచ్చు హెచ్ఎండిఏ ఉడవ లేఅవుట్లకు లేఅవుట్లు కావచ్చు ఇవాళ అనేక కాలనీలకు ఇగో ఇది బఫర్ జోన్లో ఉంది ఇది ఎఫ్టిఎల్లో ఉంది ఇది ప్రభుత్వ భూమిలో ఉందని చెప్పి వాళ్ళు నోటీసులు అందుకున్నప్పుడు వాళ్ళు దబోది లభోదీ బోమని మొత్తుకున్నప్పుడు కనికరం రాలే ఈ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కనికరం రాలే నేను డే వన్ నుంచి ఇది అన్యాయం అక్రమం ప్రభుత్వం అనేది ప్రజల కళ్ళల్లో సంతోషాన్ని చూసే ప్రయత్నం చేస్తుంది కానీ కానీ ఈ ప్రభుత్వం కన్నీళ్లు చూసే ప్రయత్నం చేస్తుంది ప్రభుత్వం గూడును కట్టించే ప్రభుత్వంగా ఉంటుంది అనుకున్నాం కానీ ఇది గూడు కూల్ కూల్చివేసే ప్రభుత్వంగా విధులు ఉండదు అరాశమ జరుగుతుందని చెప్పి రెండు నెలలు రెండు నెలలు ఈ పార్లమెంటు పరిధిలోనే కాకుండా హైదరాబాద్ పరిధిలో ఇవాళ హైడ్రా దుర్మార్గాలకు హైడ్రా కూల్చివేతలకు వ్యతిరేకంగా మేము ఎట్లా పోరాటం చేసినామో అదంతా కూడా ఇలా ప్రజలకు కళ్ళ ముందు ఉంది మూసి ప్రక్షాళన పేరిట రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకున్నప్పుడు మూసీ నెపంతో అనేక కాలనీలకు నోటీసులు ఇచ్చి కూలగొట్టాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఇవాళ ఆ మూసీ ప్రక్షాళనలో భాగంగా మా రామంతపూర్ మా ఉప్పల్ మా నగర్ ప్రాంతాలు అనేక ప్రాంతాలలో దాదాపు మూసీకి అటుపక్క కిలోమీటర్లు ఇటుపక్క కిలోమీటర్లు నోటీసులు ఇచ్చి పెద్ద పెద్ద బంగ్లాలు ఒక్కొక్క బంగ్లా ఐదు కోట్లు ఆరు కోట్లు విలువైన బంగ్లాలు కూలగొట్టే ప్రయత్నం చేసినప్పుడు ఇవాళ పనిగిరి కాలనీ కావచ్చు చైతన్యపురి పక్కకున్నటువంటి అనేక కాలనీలలో ఆ ప్రజలకు అండగా ఉండి వాళ్ళకెట ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళు ఎట్లా కాపాడుకున్నామో వాళ్ళ కళ్ళ ముందు ఉన్నది అనేక సంవత్సరాలుగా డ్రైనేజ్ సమస్యలతో తాగునీటి సమస్యలతో రోడ్ల సమస్యలతో ఇవాళ ప్రజలు అల్లాడుతున్నప్పుడు వాళ్ళకు అండగా ఉండి ఆ సమస్య పరిష్కారం కూడా చేసినాం రేపు ఈ పార్లమెంట్ పరిధిలో జరిగినటువంటి అన్ని కార్యక్రమాలను కూడా రేపు ఎగ్జిబిషన్ రూపంలో ప్రతిదీ కూడా వాళ్ళ కళ్ళ ముందు ఆవిష్కంటే ప్రయత్నం ఇవాళ ఈ సంవత్సర కాలమే కావచ్చు కానీ ప్రజలకు మాత్రం ఒక నమ్మకం ఏర్పడింది ఎక్కడ బాధ ఉన్నా ఎక్కడ సమస్య ఉన్నా ఎక్కడ భూములు గుంజుకున్నా ఎక్కడ ఇల్లు కూలగొట్టే ప్రయత్నం చేసినా మా ఎంపీ గారు ఉన్నటువంటి విశ్వాసాన్ని పొందగలం మా మల్లారెడ్డి గారి ప్రాంతం ఉంటుంది అవన్నీ ఒకప్పుడు గ్రామాలు అవన్నీ కూడా యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం ఏ అసైన్మెంట్ భూములైతే గరీబోలకు ఇచ్చినోగా అసైన్మెంట్ భూముల మీద కన్ను వాటి గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు దొండిగాల్లో చేస్తే నీ అబ్బ జాగిరి కాదు ఎట్లా గుంజుకుంటావు పన్నెండు సంవత్సరాలు వరుస పెట్టి వ్యవసాయం చేసుకుంటున్నా భూముల మీద హక్కులు వస్తున్నటువంటి చట్టం చెప్తా ఉంటే యాభై ఏళ్ళ క్రితం అరవై ఏళ్ళ క్రితం ఏ పేదలకైతే భూములు అసైన్ చేయబడ్డవో భూములు పుల్చుకొని పెద్దళ్ళకి కట్టపెట్టే ప్రయత్నం చేస్తున్నావు రియల్ ఎస్టేట్ బ్రోకర్లాగా ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పి విరుచుకపడ్డాం తిరుగుబాటు చేస్తాం ఇలా అంటే పేదల భూములు కాపాడడం కూడా మేము ఇట్లా ప్రయత్నం చేస్తాం తెలుసు బాలాజీ నగర్ అంటే మీ అందరు తెలుసు జవహర్ నగర్ బాలాజీ నగర్ అక్కడ ఏనాడో రక్షణ శాఖ ఆ భూముల్ని అక్వైర్ చేసింది ఆ భూములు రక్షణ రంగంలో ఉన్న భూములు అనేక సంవత్సరాలు అక్కడ ఉన్న భూముల్ని సర్వీస్ మెన్లకు ఇచ్చింది ప్రభుత్వానికి సంబంధం లేదు అక్కడ ఎప్పుడో యాభై అరవై ఏళ్ళ క్రితం ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదా దేశంలో ఉన్నటువంటి పేదవాళ్ళు పొట్ట చేత పట్టుకొని ఉపాధి కోసం వస్తే నలభై గజాలలో యాభై గజాలలో ఆనాడు జనసంచారం సంచారం లేనటువంటి ప్రాంతాలలో ఇల్లు కట్టుకున్నారు ఆ ఇల్లు కట్టుకుంటూ వెలిసిందే జవహర్ నగర్ ఇవాళ బాలాజీ నగర్ ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం ఏ కాలనీ అయితే వేస్తాయో ఆ కాలనీలలో ఉండేటువంటి అంతకుముందున్న ప్లాస్టిక్ షీట్ తీసుకొని కొంచెం బిల్ బిల్డింగ్ కట్టుకుందామన్నా అంతకుముందున్న రేకుల షెడ్ల జాగాలో ఒక బిల్డింగ్ కట్టుకుందామన్నా ఇవాళ అక్కడ గద్దల్లాగా వారిపోతారు బ్రోకర్లు రెవెన్యూ అధికారులు వాలిపోయి ఆ పేదోడు యాభై ఏళ్ళ క్రితం వేసుకున్న గుడిస ఆ పేదోడు యాభై ఏళ్ళ క్రితం వేసుకున్న రేకుల షెడ్డు ఇవాళ బిల్డింగ్లో మార్చుకోవాలంటే ఆరు లక్షలు ఏడు లక్షలు లంచాలిస్తే తప్ప అవి ఉండవు లేకపోతే కూలిపోతుంది ఆ బాలాజీ నగర్లో ఆరుంధతి నగరం ఉంటుంది పాపం అంత దళిత బిడ్డ ఆ కాళ్ళి కాళ్ళ లో ఇవాళ అలాంటి పేదల గుడిసెలు అలాంటి పేదల ఇల్లు కూలగొడుతున్నప్పుడు వాళ్ళకు ఓదార్చి అండగా ఉండి కబర్దార్ అని చెప్పి హెచ్చరించినటువంటి ఉద్యమం కూడా ఇక్కడే కొనసాగుతుంది ఇట్లా చెప్పుకపోతే ఇవాళ చాలా సమస్యలు ఉన్నాయి దాదాపు సంవత్సర కాలంగా కంటి మీద కొనుక్కు లేకుండా ఇవాళ పేదల ఇళ్ళ విషయంలో కావచ్చు కాలనీల విషయంలో కావచ్చు చెప్తే ఒక గంటల తరబడి చెప్పిన పడవచ్చు భిక్షమ్ మా కూకడపల్లిలో నల్లచెరులో భిక్షమాన్ అమె చనిపోయింది పాపం మా దగ్గర డెబ్బై ఏళ్ళ క్రితం కట్టబడే కాలనీకి నోటీసులు ఇవ్వడేమే కాకుండా గుడి కూడా నోటీసులు అంటించిపోయింది నేను ఒకటే ఈ సందర్భంగా వన్ ఇయర్ గడుస్తున్న సందర్భంగా మల్కాజిరి ప్రజానికానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఒకటే హామీ ఇస్తున్నా మీ కాలుకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తానని నాకున్న అనుభవంతో సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తా అని చెప్పి నేను మాట ఇచ్చి ఇవాళ వాళ్ళ ప్రేమను పొందినవాడిగా నేను భావిస్తా ఉన్నా కాబట్టి ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పాలక మండలి ఇంతకుముందు చెప్పినటువంటి పాలక మండలిని కూడా రేపు జరిగేటువంటి వికసిత్ భారత్ పదకొండు సంవత్సరాలుగా మోడీ గారి పరిపాలన మీద జరిగేటువంటి ఈ ఎగ్జిబిషన్ కావచ్చు జరిగేటువంటి కార్యక్రమానికి కావచ్చు గొప్పగా నిర్వహించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈ కార్యక్రమానికి మా గౌరవ కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు గారు మా ఓబీసీ మోసా నేషనల్ ప్రెసిడెంట్ మా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ గారు కావచ్చు మా అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ మహేష్ రెడ్డి గారు కావచ్చు మా కౌన్సిల్లో ఫ్లో లీడర్ ఏవిఎస్ రెడ్డి గారు కావచ్చు అదేవిధంగా డికే అర్ణ గారు నేషనల్ వైస్ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ కూడా ఇవాళ గెస్ట్లుగా వస్తూ ఉన్నారు వారితో పాటుగా మా నేషనల్ జనరల్ సెక్రటరీ సునీల్ బన్సల్ గారు మా ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు కూడా వస్తూ ఉన్నారు అదేవిధంగా అభయ్ పటేల్ గారు కూడా వస్తూ ఉన్నారు మా మొత్తం పార్లమెంట్ సభ్యులు మా మొత్తం ఎమ్మెల్యేలు ఈ గెస్టులు కాకుండా మా మొత్తం పార్లమెంట్ సభ్యులని మా మొత్తం శాసన సభ్యులని శాసన మండలి సభ్యులని అదేవిధంగా ఈ నియోజకవర్గాలు మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు మాజీ ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా విశిష్ట అతిథులుగా మేము తీసుకోబోతున్నాం విశిష్ట అతిథులుగా తీసుకోబోతున్నాం ఈ కార్యక్రమం పదకొండు గంటలకు మొదలై ఒంటి వంట వరకు జాగేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇవాళ దీంట్లో మొత్తం దేశవ్యాప్తంగా పదకొండు సంవత్సరాల కాలంలో మోడీ గారు ఏ ఇనాగరేషన్లు అయితే చేసిండ్రో ఏ గొప్ప గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి అది రైల్వేస్ రంగంలో కావచ్చు అది ఎయిర్పోర్ట్ రంగంలో కావచ్చు అది నేషనల్ హైవేస్ రంగంలో కావచ్చు అవి ఐఐటీల రూపంలో కావచ్చు అది మెడికల్ కాలేజ్ రూపంలో కావచ్చు అది ఎయిమ్స్ రూపంలో కావచ్చు ఇలాంటివన్నీ కూడా రేపు డిజిటల్ స్కిల్ మీద ఒక మూడు గంటల పాటు మూడు గంటల పాటు అవన్నీ కూడా ప్రదర్శించేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇవాళ దయచేసి ఇవాళ ఇది ఇది కంటోన్మెంట్ పరిధి కిందకి వస్తుంది కంటోన్మెంట్ పరి పరిధి కిందకి వస్తుంది ఇంపీరియల్ గార్డెన్ అదేవిధంగా జవల్ గార్డెన్ సిక్కు విలేజ్లో ఉన్న బోయినపల్లిలో ఉన్నటువంటి ఇంపీరియల్ గార్డెన్లో అదేవిధంగా జవల్ గార్డెన్లో ఈ కార్యక్రమం గొప్పగా సాగుతుంది కాబట్టి ఈ కార్యక్రమం తర్వాత లంచ్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది కాబట్టి లంచ్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది కాబట్టి దయచేసి మా మా నియోజకవర్గ ప్రజలతో పాటుగా నాయకులందరూ కూడా వచ్చి దీన్ని విజయవంతం చేయాలని చెప్పి నేను పేరు విన్నవించుకుంటాను